ఆ?
జీవనాధారం.
మేము ఉద్యోగం ఏం చేస్తున్నాం? ఆ? జీవనాధారం కోసమేనా? రైట్, మంచి కాన్సెప్ట్ అయితే బాగుంది మీకు. రైట్, ఎవరికైనా సరే ఒక ప్రమాదంగా జరిగింది అని అంటే కొంచెం జాగ్రత్తగా తీసుకోరు, గుర్తుపెట్టుకో. అదొక రెండు, నేను చెప్పే అన్ని వాస్తవాలు ఉంటాయి. అదొక అనుకో, బాగా చూసిద్దా? ఒక సంవత్సరం బాగా చూసిద్ది నాకు తెలుసు. ఇప్పుడు వాడికి కౌన్సిలింగ్ ఎందుకు లేని ఇవ్వలే. వాడు ఆర్టీసీ బస్సును తొలగేస్తూ ఉంటాడు. ఏం చే- అవతలోడికి కూడా అదే ఉంటుంది. కానీ మీరు గమనించాల్సినటువంటి సో సో మీకు రెక్లెస్నెస్ ఉంటుంది, పోతే వాడే కదా అని. నేను సైకాలజీ చెప్తున్నా, అవునా కాదు? నెక్స్ట్ బస్సోడికి మన బలకరోడు. సో అందుకని వాడు పెద్దోడు కాబట్టి, మనం చిన్నోళ్ళం కాబట్టి వాహనం మీరు ఎదురు పోబలేదు. అర్థమవుతుందా? వాడి స్నేహం పది రూపాయలు ఇచ్చి వదిలించుకోమని చెప్తారు. సేమ్ ఇది కూడా అంతే. ఓ పాయింట్. నెక్స్ట్ పడైపోతుంది. రైట్, అంటే తర్వాత ఎక్కువ అయితే ఏమైద్ది? ఓవర్లోడ్ అయితే ఏమైద్ది? అది బండి భారం అయిద్ది. ఓన్లీ మీరు లాగేదానికి భారం అనుకుంటారు, పొరపాటు. అన్ని యాంగిల్స్లో అది భారమే. మనం స్టీరింగ్ తిప్పేదానికి భారం అయిద్ది. కటింగ్ చేసేటప్పుడు ఉన్నట్టు ముగ్గురు ఎక్కారనుకోండి, ఇట్లా ఉంటే గరిమినాబి, ఆరుగురు ఎక్కారనుకోండి అట్ట అయిపోయి ఉంటుంది ఈ జరిగి తిరిగేసరికి. సో మనం ఈ తిరిగే ప్రాసెస్లో తెలియకుండానే తిరగబడిపోద్ది. లైఫ్ ఇన్సూరెన్స్ వెనక్కి కానీ చూస్తే దాన్ని కానీ మామూలుగా కన్వర్ట్ ఒక లీగల్ పేజీకి మారితే ముప్పై పేజీలు వచ్చింది. కంటికి కనిపించినటువంటి అక్షరాలు రాసి ఉండే దాంట్లో. రెండు, మీరు మేము ఇదే బతకాలి సార్, మాకు డ్రైవింగే ఇంట్రెస్ట్ అని కొద్దిమంది ఉంటారు. వాళ్ళు పాస్ అవ్వాలి. ఒకవేళ టెన్త్ క్లాస్ పాస్ కాలేదు అనుకో, దానికి కూడా మార్గం ఉంది నా దగ్గర. మీరు నా దగ్గరికి రండి, ఓ రెండు వందలు మూడు వందలు కడితే మన బాలాజీ నగర్ పోయే పూలే బొమ్మ ఉంది కదా, బొమ్మకు రైట్ సైడ్ ఉంటుంది. ఎన్నో మూడు నెలలకు ఒకసారి పరీక్ష పెట్టి రెండు సార్లు కానీ మనం పరీక్ష రాసామంటే వాడే ప్యాక్ చేసి పంపిస్తాడు. ఆ సర్టిఫికేట్ తెస్తే ఈ లైసెన్స్ ఇస్తాడు.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా S P Shri G Krishnakanth I P S sir వారి ఆదేశాల మేరకు యాభై తొమ్మిదవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా ఈరోజు సంగం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఆటో డ్రైవర్ని పిలిచి వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఎక్కువ మందిని ఆటోలో ముగ్గురు కంటే నలుగురు కంటే ఎక్కువ మందిని ఎక్కించుకోపోకూడదని చెప్పి చెప్పడం జరిగింది. లైసెన్స్ లేకుండా తోలకూడదని చెప్పి చెప్పడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని చెప్పి చెప్పడం జరిగింది. ఓవర్టేక్ మన నేషనల్ హైవే కాబట్టి ఓవర్టేక్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని ఓవర్టేక్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రాస్ రోడ్లో నేషనల్ హైవే ఉంది కాబట్టి క్రాస్ రోడ్లో ఈ వైపు నుంచి ఆ వైపుకి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని ఆ వైపున ఈ వైపున ఏ వాహనాలు రావట్లేదు నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే రోడ్డుని దాటవాలని చెప్పి చెప్పి వాళ్ళకి డ్రైవర్లకి సూచించడం జరిగింది. అంతేకాకుండా ఒక పదిహేను రోజుల క్రితము ఈ జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా ఎవరైనా సరే ప్రమాదంలో గాయపడినటువంటి వ్యక్తిని ఆసుపత్రికి కానీ చేర్చి ఆసుపత్రి రికార్డుల్లో వాళ్ళ పేరు కానీ నమోదు చేస్తే వారికి యాభై వేల రూపాయలు నజరానా ఇవ్వటము జరుగుతుందని చెప్పి చెప్పి వెల్లడించడం జరుగుతూ ఉంది. అందుకని ఈ అవకాశాన్ని ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఏంటంటే వాళ్ళు రోడ్డు మీద ప్రమాదం జరిగేటప్పుడు వాళ్ళే లైవ్లో ఉంటారు. సో వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసి మీరు ప్రమాదం జరిగినప్పుడు బాధితులని లేదు గాయపడిన వారిని హాస్పిటల్కి తీసుకొని పోయే దాంట్లో ఎలాంటి నిర్లక్ష్యం ప్రదర్శించొద్దని చెప్పి చెప్తున్నాం. మిమ్మల్ని తీసుకోపోమని చెప్పి చెప్తున్నాము. తీసుకొని పోయేదాన్ని మీ పేరు కూడా రాయం, మీరు వద్దు అని అంటే సాక్ష్యం మీ పేరు కూడా రాయమని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే గాయపడిన వారి యొక్క ప్రాణం ముఖ్యమని చెప్పి చెప్పి పోలీసులుగా మేము భావించడం జరుగుతూ ఉంది. ఈరోజు వీళ్ళందరినీ ఆటో డ్రైవర్లు ఆటోలందరినీ పిలిపించి ఇక్కడ కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది.